ఒక ఆర్ట్ డైరెక్టర్గా, తర్వాత చాలా గొప్ప గొప్ప సినిమాలు చేసి తర్వాత రోజుల్లో మళ్ళీ ఈ పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు, వాటి నిర్మాణం తనదైన ఒక చరిత్రని తన కోసం రాసుకున్న అతి ముఖ్యమైన కళాదర్శకుడు ఆయన. ఆయన పేరే ఆనంద్ సాయి గారు.
ఆర్ట్ అనేది there is no end, you can create anything. నాకు ఒక ఇంటెన్షన్, ఇంకా చాలు, ఎవ్రీ టైం సెట్లు వేస్తున్నాం, సాంగ్ సెట్ వేస్తున్నాం, ఫైల్ సెట్ వేస్తున్నాం, పెద్ద సెట్ వేస్తాం, మళ్ళీ షూటింగ్ అయినది మళ్ళీ మన ముందే అన్నీ డిస్మెంటల్ బాధగా అనిపించేది.
డిస్మెంటిల్ చేస్తారు.
ఎంత కష్టపడతాం, డీటెయిలింగ్ చేస్తాం, తర్వాత మళ్ళీ డిస్మెంటల్ అయిపోతుంది. అది ఒక బాధ అనిపించేది. క్రియేషన్ మన ముందే ఉంటుంది, మన ముందే పోతుంది అనేది. మీరు ఇప్పుడు కూడా ఫిలింలో ఆర్ట్ డైరెక్షన్ చేయొచ్చు కదా అని. యా, నేను ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనుకొని స్టార్ట్ చేశాను, కొంత షెడ్యూల్ చేశాను. ఆ స్ట్రీట్ సెట్ వేసినా కూడా మళ్ళీ ఒక రథం వేసాను, మళ్ళీ గుడి వేసాను. నాకు అది వచ్చేస్తుంది మధ్యలో, ఆ టెంపుల్స్ అనేది కనిపిస్తూనే ఉంది, అది కనెక్ట్ అవుతూనే ఉంటుంది. అంటే నాన్నగారు వచ్చి నేను సినిమా చేస్తాను అంటే నాన్నగారు వద్దన్నారు. కళ్యాణ్ గారు నన్ను అడిగేటప్పుడు నేను చెప్పాను, నాన్నగారి దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళి పర్మిషన్ తీసుకోండి. బట్ ఆయన నాకు పుష్ చేసి తాజ్మహల్ సెట్కి చాలామంది, ఈవెందో గణపతిరాజు గారు కరుణాకర్ ఉన్నా కూడా నమ్మకాన్ని నా శాలరీని వదిలేస్తాను అన్న అది నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. నా కోసం అంటే ఒక ప్రాణం ఇస్తాను అన్న కనెక్షన్ ఆయన ఇచ్చారు నాకు. నాకు కావాలి ఏది, నేను ఇంతవరకు ఆయనకి కోరికలు నేను కోరింది లేదు. దేవుడిలాగా ఆయన ఏదో అనుకుని నాకు ఇస్తుంటాడు, ఇట్లా ఉంటే ఇది చెయ్యి అది చెయ్యి అంటాడు. బట్ ఆయనకి ఏంటంటే నేను సక్సెస్ఫుల్ అవ్వాలి, నేను కష్టపడి పైకి రావాలి, ఆనంద్ సాయిని తీసుకొని రావాలి అన్న కోరికలు ఆయన ఉన్నాడు. ఫ్రెండ్షిప్ అంటే ఇదే సార్. ఫ్రెండ్షిప్ అంటే చేయి మీద చేసుకుని తిరగడం కాదు. బాధ ఉన్నప్పుడు ఉండాలి, మోరల్ సపోర్ట్ చేయాలి. మన వల్ల ఫినాన్స్ ఒకటే not a friendship, it's a temporary, it won't help. దాన్ని తట్టుకొని, హైట్ని తట్టుకొని వచ్చి మళ్ళీ దాన్ని, it's a very easy కాదండి. అంటే is a fighter. Kalyan గారు వచ్చి పొలిటీషియన్ కుంటే ఆయన డివోషన్ ఎక్కువ పొలిటికల్ మీద, పొలిటికల్ డివోషన్గా ట్రావెల్ చేస్తాడు ఆయన. భక్తి, is having భక్తి మార్గ, భక్తి మార్గంలో ఉంటాడు.
అదే చాలా గొప్పగా చెప్పారు. తిరుమల venkateswaraswami బోర్డు మెంబర్ మీరు. అక్కడ రోడ్లు మరామతులకి వాటికి సంబంధించి మీరు నో అని చెప్పారని, మీరు అప్రూవల్ ఇవ్వలేదని.
నాకు అన్నీ సిస్టమేటిక్గా ఉండాలి తప్ప ఏదో నాకు తెలుసు అని చెప్పి నేను బ్లైండ్గా వెళ్ళలేను.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఈ కార్యక్రమంలో ఇప్పుడు మనతో పాటు ఉన్న గెస్ట్ చాలా ఒక అద్భుతమైన నేపథ్యం అయింది. సినిమా పరిశ్రమలో ఆయన ఒక ఆర్ట్ డైరెక్టర్గా, తర్వాత చాలా గొప్ప గొప్ప సినిమాలు చేసి, తర్వాత రోజుల్లో మళ్ళీ ఈ పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు, వాటి నిర్మాణం, వాటి తాలూకు రేఖాచిత్ర నిర్మాణం, ఇవన్నిటినీ కూడా ఆయన ఎంతో అద్భుతంగా నిర్వహించి, నిర్వర్తించి, ఆయన తనదైన ఒక చరిత్రని తన కోసం రాసుకున్న అతి ముఖ్యమైన కళాదర్శకుడు ఆయన. ఆయన పేరే ఆనంద్ సాయి గారు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారిని సాదరంగా ఈ కార్యక్రమానికి స్వాగతం చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే.
మిమ్మల్ని చూస్తే పుణ్యక్షేత్రాలు చూసినట్టు ఉంటుంది నాకు.
సార్.
ఎందుకంటే మీరు కనబడగానే ఒక యాదాద్రి గుర్తొస్తుంది. మీ దగ్గరకు వస్తే అన్ని దేవాలయ దేవుళ్ళ తాలూకు విగ్రహాలు, అంతా ఒక అట్మాస్ఫియర్ అంతా గొప్ప, అంటే దైవ సంబంధితమైన వాతావరణం కనిపిస్తుంది తప్పితే ఇంకో రకమైన వాతావరణమే కనిపించదు. ప్రస్తుతం ఇప్పుడు ఇంకా దేవదేవుడు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల venkateswaraswami బోర్డు మెంబర్ మీరు. నాకు మీరు దానిలో మెంబర్గా వెళ్ళారని తెలిసిన రోజున నేను చాలా ఆనందపడ్డాను సార్. ఎందుకంటే మీకున్న ధార్మికమైన ఆలోచనలు, మీకున్న ఆధ్యాత్మికమైన మనస్తత్వం నాకు బాగా తెలుసు కాబట్టి నేను చాలా ఆనందించాను. అసలు మీ ప్రయాణం ఎలా ఉంది సార్ ఇప్పుడు?
బాగుందండి. యాక్చువల్గా నాకు కొత్త ఏం లేదు. బట్ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఇవాళ బోర్డు మెంబర్గా ఉండడం అంటే అది ఒక పెద్ద బాధ్యత. బోర్డు మెంబర్ అంటే జస్ట్ అంటే మనం ఒక దర్శనాల్ని మనం చేసుకునేది కాదు, ఎక్కువగా మన సేవ అంటే మనం ఏం చేస్తాం అనేది ఒక నాకు I always feel responsibility ఎక్కువ. అంటే నాకు ఆ పొజిషన్ వచ్చిన తర్వాత తిరుమలకి వెళ్ళేటప్పుడంతా ప్రతి వాళ్ళతో డిస్కషన్ చేస్తూ వాళ్ళు వాళ్ళు కొంతమంది యొక్క డివోటీస్ యొక్క వాళ్ళ కష్టాలు, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఎట్లా ఉంటే బాగుంటుంది, తిరుమలలో ఉన్న మనం ఏం బెటర్మెంట్గా నా వల్ల ఒక టెంపుల్ ఆర్కిటెక్చర్లో ఏమేమి చెయ్యొచ్చు, చాలా స్కోప్ ఉంది. అంటే తిరుమల అంటే ఒక స్టేట్ లాగా అది. It's not a small place. అంటే నేను ఫస్ట్ బోర్డ్ మీటింగ్ వెళ్ళేటప్పుడు నాకు అర్థమైంది అంటే ఎంత హ్యూజ్, అంటే దగ్గర దగ్గర 26,000 people staff are working. అంటే it's not easy అండి. అంత హ్యూజ్ టెంపుల్లో మనకి ఏదో ఒక చిన్న పార్ట్, అంటే నేనుగా ఒక చిన్నదైనా చేయాలనేది నా పీరియడ్ ఆఫ్ టైంలో తిరుమలలో మనకి. అంటే దీనికి ముందు నేను ఒక 3-4 years back తిరుమలలో అడ్వైజర్గా కూడా చేశాను. బ్యూటిఫికేషన్ అడ్వైజర్గా అంజనాద్రి టెంపుల్కి డిజైన్ చేశాను అప్పుడు. సో నాకు అప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు కూడా నాకు ఏంటంటే తిరుమలలో ఏదో ఒకటి చేయాలి అనేది. సో స్థల పురాణం ఉన్న ప్లేస్, మనం నా వల్ల అయింది ఏదైనా చేయొచ్చు అనేది ఆ ఇంటెన్షన్ అప్పుడు ఉండేది. బట్ దాని తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన పర్సనల్గా నాతో మేము ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు ఆయన నువ్వు చేస్తే బాగుంటుంది బోర్డు మెంబర్గా, ఎందుకంటే you are very clean person you are not connected to politics కాదు, ఏమి కాదు, అండ్ టెంపుల్స్ చేస్తున్నావు, you dedicated your time. అంటే నాకు కళ్యాణ్ గారు ఒక ఎంకరేజ్మెంట్ ఉండేది అప్పుడు టెంపుల్స్ చేసేటప్పుడు. యాదాద్రి దగ్గర దగ్గర 7-8 years ఉన్నప్పుడు, సమతామూర్తి జిఆర్ గారితో ఉన్నప్పుడు, అప్పుడు సినిమాలు వదిలేసి వెళ్ళేటప్పుడు నాకు ఫ్రెండ్గా సపోర్ట్గా. సో మనకి ఎట్లా ఉంటుందో తెలియదు, ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ అనేది ఒకసారి మనం బయటకు వచ్చేస్తే మళ్ళీ మనం లోపలికి వెళ్ళాం, మర్చిపోతారు నార్మల్గా. Because trend మారిపోతూ ఉంటుంది, టెక్నాలజీ డెవలప్, సో మనం అడాప్ట్ చేసుకుంటూ ఉండాలి ఏదైనా. టెంపుల్స్ అట్లా కాదు, మీరు టెక్నాలజీ లేదు అక్కడ, ఒక జనరేషన్ జనరేషన్కి వచ్చే ఆర్ట్, ఆ ప్రతి శిల్పకళ అంటే అప్పటి నుంచి ఉన్న ఆ ట్రెడిషన్ మనం ఫాలో అవ్వాలి, శాస్త్రాన్ని ఫాలో అవ్వాలి, తెలుసుకోవాలి. సినిమా లాగా సెటిల్ అయ్యలేం, దానికి ఒక క్యాల్కులేషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ నేర్చుకోవాలంటే దానికి ఒక టైం ఆఫ్ పీరియడ్ నాకు కావాలి. బట్ నేను యాదాద్రికి రాకముందే దగ్గర దగ్గర 3.5 years స్వామివారితో ఉన్నాను. స్వామివారి వల్ల నేను నేర్చుకున్నాను, ఆయన పరిచయం చేసిన స్థపతులతో పనిచేశాను.
ఎవరు? చిన్నజీయర్ స్వామి గారు.
చిన్నజీయర్ స్వామి గారు. సో రంగనాథ్ మహాపాత్ర అని ఒడిశాలో ఉన్న ఆయన స్థపతి గురువు ఆయన.
ఓకే.
ఆయన ఇందిరాగాంధీ గారి కూడా తీసుకున్నాడు ప్రెసిడెంట్ మెడల్ ఆయన. సో ఆయనతో నేను నేర్చుకోవడం, ఆయన ఒరిస్సా ఆయన. సో మా ఊరు కూడా దగ్గర దగ్గర మీకు తెలిసే కాబట్టి పర్లాకిమిడి కాబట్టి కవిటి పర్లాకిమిడి.
పర్లాకిమిడి.
సో అందువల్ల మాకు ఆ లాంగ్వేజ్ మీద కొంచెం, ఆ ఒరియా మీద కొంచెం ఇది ఉంటుంది. సో ఆ కనెక్షన్ ఆయన కూడా నేను పర్లాకిమిడి అని చెప్పిన తర్వాత ఆయన ఇంకా ఇంట్రెస్ట్ తీసుకొని నాకు నేర్పించడం. అంటే బేసిక్గా ఏంటంటే స్కిల్ అనేది మనం పుట్టేటప్పుడే ఇదని మనం అనుకోని చెయ్యం. దాని తర్వాత మనం దేవుడు ఫిక్స్ చేసి ఉంటారు మీరు ఇదనేది. సో మనం ఏదో అనుకొని వెళ్తాం. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎవరైనా అడిగితే డాక్టర్ అంటాం, ఇంజనీరింగ్ అంటాం, లేకపోతే బ్యాంక్ అంటాం. అదే అప్పుడు మనకు తెలిసిన విషయం.
ఆర్ట్ అనేది there is no end, you can create anything. వీళ్ళే చేయాలని కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.